ఒంపుల్లో సొంపుల్లో వాటేసుకుంటేనే సంపంగి కంచాలు, ఒళ్ళంటుకుంటేనే జల్లంటూ పుట్టేను వయ్యారి గంధాలు. నీ గాలికే పైట మేఘాలు కమ్మేను సాయంత్ర వేళల్లో, నీ చూపుకే ఊపు ఉయ్యూరు దాటేను ఉల్లాసలీలల్లో. ఉత్తమైన గుమ్మందము ఒత్తుకున్న వడ్డానము గంట కొట్టే కౌగిళ్ళలోనా. మువ్వ గోపాల రమ్మంది ముద్దిచ్చి పొమ్మంది మువ్వెన్నడో, జివ్వు జివ్వంటూ నా గువ్వ గూడెక్కి కూసింది నీ కోనలో, నీ రెండలో నీ గుండెలో. గజ ఘల్లు మన్నదో గుండె జల్లు మన్నదో, కట్టు తప్పుతున్నదో గుట్టే చప్పుడైనదో, తట్టుకో తడే తమాషా ఇచ్చుకోడే మజాగా.